ಲಿಂಗವಂತರ ಸ್ಥಿತಿಗತಿ ಎಂದಿರುತ್ತಿತ್ತು. ನಾವು ಬಸವ ತತ್ವದವರು, ನಾವು ಬಸವ ನಿಷ್ಠರು ಎನ್ನುವ ನಿಜ ಸತ್ಯ ಮರೆತ ಲಿಂಗವಂತ.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. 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 ఓం మహారాజ్ కీ జై. పంచమ సిద్ధలింగేశ్వర మహారాజ్ కీ జై. రామదేవత మాతా కీ జై.
విశ్వగురు మహాత్మా బసవేశ్వర మహారాజ్, విశ్వగురు మహాత్మా బసవేశ్వర మహారాజ్, విశ్వగురు మహాత్మా బసవేశ్వర మహారాజ్, బసవేశ్వర మహారాజ్.
నువ్వు ఇక్కడ రాంటే వచ్చలేవా? రైట్.
జై బసవ.
గారు మరియు ప్రింటింగ్ ప్రెస్ బసవరాజు గారు ఇద్దరు వచ్చేసి స్వామీజీని సత్కరిస్తూ మనము స్థానాల్లో కూర్చోగలరని దయచేసి మనవి చేస్తున్నాం. దయచేసి మీరు ముందుకు వస్తే బాగా క్షుణ్ణంగా ప్రోగ్రామ్ను చూసుకోగలుగుతారు కాబట్టి ముందు కార్పెట్ పైనకి వచ్చేసి మిగతా వచ్చిన పెద్దలను గౌరవిస్తూ మనము వాళ్ళను ఆశీర్వాదాలు కమ్మని దయచేసి స్టేజీ పక్కన కాబట్టి ప్లీజ్.
నేడగం పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థులు దయచేసి.
కాబట్టి అందరు భక్తితో కూర్చున్నారు కాబట్టి అందరు ఆకలికి దూరం అయింది. లేకుంటే కడుపులో ఎలకలు పరిగెడతా ఉన్నాయి, అందరికి ఆకలి అవుతా ఉంది. సగం మంది షుగర్ పేషెంట్లు కూడా ఉన్నారు. ఎక్కువ మాట్లాడకుండా ఒక విషయం తెలియజేస్తా ఉన్నా. ఆనాడు నేను మక్తల్లో సర్పంచ్ కాకన్నా ముందు మేమున్న ప్రాంతంలో మా బసవరాజు మామ ఇల్లుండే, ఆ ఇంటి ముందుకు పోతా ఉంటుంది. ఒకరోజు పిలిచి శ్రీహరి, మన ప్రాంతాన్ని మన ఏరియాని బసవేశ్వర కాలనీ నామకరణం చేస్తే ఎట్లుంటుంది మామ అంటే, ఆ రోజు ఆయన చెప్పిన మాటకు పేపరు పెన్ తీసుకొని ఆ ఎల్లమ్మ కుంటలో ఉన్నటువంటి అందరి ఇండ్లలో తిరిగి ఈ ప్రాంతాన్ని ఎల్లమ్మ కుంట కాదు బసవేశ్వర కాలనీ అని మనము నామకరణం చేసుకుందామని చెప్పేసి నేను కూడా తొంభై ఎనిమిదిలో చేసుకున్నాం, తొంభై ఏళ్ళ ఆ చేసుకున్న తర్వాత మూడేళ్ళ నేను సర్పంచ్ అయినా ఈ ఊరికి. బసవేశ్వర నామకరణం ముప్పై ఏళ్ల కింద అయితే బసవేశ్వరుడు మన మక్తల్కి ఈరోజు అందరికి ఆదర్శ ప్రాయంగా నిలిచి ఆయన మనకి మనకు మనకు కనిపిస్తూ మన మనమందరం కూడా ఆయన నడిపించే మార్గంలో ముందుకు పోవాలని చెప్పేసి ఈ ప్రాంతాన్ని నిర్ణయించినటువంటి సరే పార్టీ ఏదైనా సరే ఓ మంచి పని చేసినప్పుడు మంచి అని చెప్పాలి కాబట్టి రామ్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతాన్ని సూచించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రాంతానికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఆయన వీరశైవ లింగాయతులు ఉంటారు. ఈ ప్రాంతంలో ఆయన గురువుని ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఒక పవిత్రమైనటువంటి ప్రాంతం అని చెప్పేసి పోయేటువంటి వచ్చేడు అందరూ కూడా అనుకునే విధంగా ఆ విగ్రహం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశంగా మనం గుర్తుపెట్టడానికి అవకాశం ఉందని తెలియజేసుకుంటూ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఇంత పవిత్రంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా ఉదయం నేను అనుకుంటున్నా ఎంతో సంతోషంతో ఎవరు టిఫిన్ కూడా చేసినకుంటారు, మధ్యాహ్నం భోజనం కూడా చేయరు. ఎందుకంటే ఈ రోజు ఒక పవిత్రమైనటువంటి విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్న సందర్భంలో మనం ఆ ఆచరణ యోగ్యం ఏ విధంగా ఉండాలి. మరి ఆయన చెప్పి ఆ రోజు పన్నెండవ శతాబ్దంలోనే ఆయన సుస్పష్టత లేకుండా, కులాలు ఒంటరితనాలు ఏమి లేకుండా మరి ఆయనటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయన రూమ్ కి తన పేరు పెట్టుకొని ఈ విధంగా జీవించాలి. మానవ జీవితం మానవ దేవుడేవా దేవుడేరా దేవాలయం దేహమేరా జీవితం అన్నటువంటి మాటని ఆ రోజు దాదాపు మూడు వందల ఎనభై తొమ్మిది సంవత్సరాలు చెప్పారు నాకు ఇంతకుముందు.